ఈరోజు చెన్నై చిన్నస్వామి స్టేడియం వేదికగా హైదరాబాద్ రాజస్థాన్తో ఢీకొనబోతుంది. రండి, ఈ వీడియోలో అసలు స్టాట్స్ ఎలా ఉన్నాయి, ఏ టీంకి ఎడ్జ్ ఉంది ఈరోజు అన్న దాని గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. హైదరాబాద్ మరియు రాజస్థాన్ రాయల్స్ మధ్య హెడ్ టు హెడ్ స్టాట్స్ మొత్తం 19 మ్యాచ్లు జరిగాయి. 19 మ్యాచ్ల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 10 మ్యాచ్లు విజయం సాధిస్తే రాజస్థాన్ 9 మ్యాచ్లు విజయం సాధించింది. ఈ సీజన్లో ఇరు జట్లు ఒకసారి తలపడ్డాయి. ఆ తలపడినప్పుడు sun Risers Hyderabad last ball victory నమోదు చేసింది. కేవలం ఒక్క పరుగు తేడాతో రాజస్థాన్ మీద విజయం సాధించింది. రాజస్థాన్ టీం బలబలాలు. ఈ రాజస్థాన్ Royals availability, players injury concern గురించి ఆ కెప్టెన్ శాంసన్ని అడిగినప్పుడు తను ఈ విధంగా అన్నాడు. బెంగళూరుతో మ్యాచ్ అనంతరం ఆ రోజు రూమ్లో, డ్రెస్సింగ్ రూమ్లో దోమలు బాగా ఉన్నాయి. ప్లేయర్స్ అందరూ చాలా ఇబ్బంది పడ్డారు. కొద్దిగా దగ్గు, జ్వరంతో బాధపడుతున్నారు. ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్క ప్లేయర్ అవైలబిలిటీగానే ఉంటారు అని శాంసన్ పేర్కొన్నాడు. రాజస్థాన్ టీమ్ టాక్టిక్స్ ఈ విధంగా ఉన్నాయి. ఎస్ఆర్హెచ్ ఓపెనర్ అభిషేక్ శర్మని సందీప్ శర్మ 15 బంతుల్లో 15 పరుగులు మాత్రమే ఇచ్చి ఒకసారి అవుట్ చేసి ఉన్నాడు. ఆవేష్ ఖాన్ 8 బంతుల్లో 15 పరుగులు మాత్రమే ఇచ్చి ఒకసారి అవుట్ చేసి ఉన్నాడు. ట్రెంట్ బౌల్ట్ అభిషేక్ శర్మకి 21 బంతులు వేసి 13 పరుగులు మాత్రమే ఇచ్చి ఒకసారి అవుట్ చేసి ఉన్నాడు. ప్లేయింగ్ 11 ఈ విధంగా ఉండబోతుంది. Tom Kohler Cadmore, Yashasvi Jaiswal, Sanju Samson, Riyan Parag, Dhruv Jurel, Rovman Powell, Ravichandran Ashwin, Trent Boult, Avesh Khan, Sandeep Sharma, Yuzvendra Chahal. ఇక ఎస్ఆర్హెచ్ టీం గురించి చూస్తే ఎస్ఆర్హెచ్లో ప్రతి ఒక్క ప్లేయర్ అవైలబిలిటీగానే ఉన్నారు. ఇంజరీ కన్సర్న్స్ ఎవరికి లేదు. ఈ టీం టాక్టిక్స్ ఈ విధంగా ఉండబోతున్నాయి. Hyderabad opener Travis Head left arm speed bowler చేతిలో డకౌట్ అయ్యాడు గత రెండు మ్యాచ్ల్లో. కాబట్టి రాజస్థాన్ టీం ట్రెంట్ బోల్ట్ని ప్రయోగించే అవకాశం ఉంది. కానీ ట్రెంట్ బౌల్ట్ బౌలింగ్లో 30 బంతుల్లో 52 పరుగులు చేసి అద్భుతమైన స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేశాడు ట్రావిస్ హెడ్. కానీ అదే సందర్భంలో ట్రావిస్ హెడ్ని మూడుసార్లు అవుట్ చేశాడు. 206 స్ట్రైక్ రేట్తో ట్రెంట్ బోల్ట్ని ట్రావిస్ హెడ్ బాదాడు. ప్లేయింగ్ 11 ఈ విధంగా ఉండబోతుంది. Travis Head, Abhishek Sharma, Rahul Tripathi, Nitish Reddy, Shahbaz Ahmed, Heinrich Klaasen, Abdul Samad, Pat Cummins, Bhuvneshwar Kumar, Vijay Shankar Vyshak, T Natarajan. Impact సబ్స్టిట్యూట్గా ఉమ్రాన్ మాలిక్ ఉంటారు. మీకు తెలుసా, అభిషేక్ శర్మ పవర్ ప్లేలో ఏకంగా 206 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తున్నాడు. స్పిన్కి 235 స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తే లెఫ్ట్ ఆర్మ్ స్పీడ్ బౌలర్కి 221 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తున్నాడు. ఎస్ఆర్హెచ్ 10 మ్యాచ్లు ఆడితే చెపాక్ స్టేడియంలో కేవలం ఒక మ్యాచ్ విజయం సాధించింది. అదే సందర్భంలో రాజస్థాన్ చెపాక్ స్టేడియంలో 10 మ్యాచ్లు ఆడితే రెండు విజయాలు సాధించింది. సంజు శాంసన్ స్పిన్ బౌలింగ్ 173 స్ట్రైక్ రేట్తో ఆడుతుంటే స్పీడ్ బౌలింగ్ 176 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తున్నాడు. మ్యాచ్కి ముందు జరిగిన ప్రెస్ మీట్లో ప్యాట్ కమిన్స్ ఈ విధంగా పేర్కొన్నాడు. ఈ మ్యాచ్లో ఖచ్చితంగా విజయం సాధిస్తాము. విజయం సాధించి ఫైనల్లో కోల్కతాని ఓడించి కప్పు సాధిస్తాము అని పేర్కొన్నాడు.